ఈ చెట్టు చూడు ఎంత బాగుందో. బాగుంది కదా చెట్టు.
ఓకే ఓకే అండి. చూడండి, వా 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 వా, ఎటు చూసినా కాలవే, ఎటు చూసినా కాలవే, ఆపోజిట్ కాలవా, ఈ ఆపోజిట్ కాలవా. తింగరోడు కూడా ఓ వీడియోలు తీసేసుకుంటున్నాడు చూడండి. ఫుల్ వీడియోలు తీసేసుకుంటున్నాడండి. తెల్లారింది మొదలు 20 వీడియోలు తీసేసుకుంటున్నాడు. ఏం చెప్పనండి, ఎవరికి చెప్పను, నా బాధ చెప్పండి ఒకసారి మీరు, మీరే చెప్పండి. నేను ఏమన్నా మీరే చెప్పండి. రోజుకి 20 వీడియోలు ఎవరికి ఇస్తారండి అసలు చెప్పండి. ఇదంతా ఓరి చేలండి ఇవన్నీ కూడా. నేను ఉంటున్నాను, వాళ్ళ పెద్ద మామగారు పెద్ద మామగారు సేలండి వాళ్ళ అబ్బాయిలు. ఓకే చూసారు కదా, చాలా చాలా బాగుందండి. సీతానగరం వచ్చేసానండి, చెవులు కుట్టించుకున్నానండి. అమ్మో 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 అమ్మో, బాధండి, బాధ బాధ బాధ. ఈ తింగరోడు కుట్టించాడండి, కుట్టించుకో లక్ష్మమ్మ ఇంకా బాగుంటావు అన్నాడండి.
నన్ను ఇరికెత్తావా నువ్వు?
ఇదిగోనండి ఆడి పేరు పెట్టి కుట్టించుకున్నందుకు పొద్దున్న నుంచి బాధ అనుభవించేస్తున్నానండి నేను. వీడియోలో దెబ్బేస్తున్నాడంటే ఇలా నా చెవులు కుట్టించి కూడా వీడియో తీసేస్తున్నాడండి. అమ్మ అరిసేస్తుంది అరిసేస్తుంది చూడండి చూడండి అని మళ్ళీ వీడియో పెడుతున్నాడండి. నేను ఏం చేయను చెప్పండి. ఇలా తిండిపోతు కొడుకు దొరుకుతాడని ఏనాడు నేను కలగనలేదండి బాబు. ఏదో కూడా వస్తున్నాడండి, దానికి సంతోషపడాలండి అంతే. కానీ నా ఇంట్లో బీబస్తా అయిపోయిందండి. మొన్నే ఒకళ్ళు 2500 ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు బీబస్తా కొనాలండి. నేను చేయనండి నేను. మళ్ళీ బస్సుకండి 800 పెట్టాను. 800 ఎంత కష్టపడితే వస్తుందో చెప్పండి. 800 పెట్టానండి బస్సుకి.
ఎవడు పెట్టమండు, ఎవడు పోదామన్నాడు బస్కి?
చూసారా చూసారా,
నీకై నువ్వు పోదామన్నావు, నేను ట్రైన్కే పోదామన్నా.
అదిగో చూసారా, అవి అలా మాట్లాడతాడండి తీయగా తేనె నాగించేస్తున్నాండి ఆంటీలను అందరూ. ఒక ఆవిడ అంటుందండి, నీ టాకింగ్ పవర్కి మేము చూసేస్తున్నాం అని చెబుతున్నదండి. అల్లా మా ఊరు ఆవిడేనండి ఆవిడ. నేను చెవులు కుట్టించుకున్నానండి వాళ్ళ పాప.
ఆ కెమెరా ఎందుకు రోబోలాగా తిప్పుతున్నావు?
ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. రోబో అండి వీడి పేరు రోబో. రోబో నాకు కూడా వస్తున్నాడండి రోబో.
రోబో రోబో.
డబ్బులు. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి ఉండేవాడు, మిల్లి సూర్యం మనవడని.
ఉమ్, ఉమ్,
బడేలు మన పరిగెట్టుకుని వచ్చేసి పరిగెట్టుకుని పడిపోయేవాడు.
ఉమ్,
చుట్టుపక్కల పిల్లలందరూ మా నాన్నగారు ఏదుంటే అది పెట్టేసేవారు, ఇంటికి వదిలేసేవారు చుట్టుపక్కల పిల్లలందరూ మనవలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే పడిపోతాడు, అంతా పడిపోతాడు, కాలు ఓపిక ఉండదు అనమాట.
ఉమ్, ఉమ్. ఏంది అల్లరి?
అయితే
కోళ్ళు అరుస్తున్నాయి అటవా?
అబ్బా గుడ్లమ్మ మరి ఒళ్ళు ఆటలేదండి.
అరుస్తున్నాయా కోళ్ళు? ఓకే
అయ్యో డబ్బులు పడిపోయినాయి అంటే గబుక్కులు వేసి దులిపేసుకున్నాడు ఇలా దులిపేసుకుని అనేవాడు.
తీసుకో. ఉమ్, ఉమ్.
ఒరే పిచ్చోడా ఇక్కడ ఉన్నాయి డబ్బులు రా నేను ఇస్తానంటే ఏడు పాపేసాడు.
కోడిగుడ్లు కనుక తక్కువ రేటుకి అమ్ముతారేమో వీళ్ళు.
అందుకే ఒక 100 చేతులు పెట్టి పెట్టి పంపించు, వాళ్ళు ఇంకా చౌకగా ఇస్తారు మనకి.
ఉమ్. కోడిగుడ్లు అట్టపెట్టలు.
లక్ష్మి వాళ్ళు తీసుకో ఫ్రీ పారేంటమ్మా?
ఎన్ని గుడ్లు వస్తాయంటావు ఒక రోజులో?
ఆ?
ఒక్క రోజులో ఎన్ని గుడ్లు వస్తాయంటావు?
ఓ ఈ వేల గుడ్లు వస్తాయి. కోళ్ళు చూసావా ఎన్ని ఉన్నాయో?
అవును, చాలా కోళ్ళు ఉన్నాయి.
కానీ అవి గుడ్లు అయ్యి ఇవన్నీ పుంజులు, ఇవన్నీ పుంజులు.
ఆ? పుంజులు కాదు, కోళ్ళే.
మరి నెత్తి మీద ఎంటుకలు ఉన్నాయి.
అంతే ఉంటాయి. గుడ్లు పట్టుకొస్తుంటే అతను పైన నుంచి. సీతానగరం పొలాల్లోకి ఈరోజు వచ్చామండి. చాలా రోజుల నుంచి వద్దాం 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 అనుకుంటున్నాం, కానీ కుదరలేదు. ఈసారి వచ్చినాం. ఇంతకుముందు అసలు ఈ పొలం లేదు మనం వచ్చినప్పుడు, ఇప్పుడు వేశారు.
ఎదిగిపోయినాయి ఇప్పుడు. ఎదిగినాయమ్మా.
ఎదిగినాయి అమ్మా. పోదాం వెనక్కి. ఇంకా ఇంకొద్దులేదా?
ఏం నడు చూద్దాం ఎదురుకుంటురా.
ఎందుకు? చీకటి పడిపోయింది.
అరటి తోట ఉందిరా.
అరటి తోట ఉందా?
ఆ. పండుగ తోట వస్తుంది.
ఇంతకుముందు ఇది కూడా లేదు, దొండ తోట కూడా లేదు, ఇప్పుడు వేశారు.
మళ్ళీ తెలుగు తెలుగుని అయ్యే అనుకుంటాడు, తెలుగుని అయ్యే అనుకుంటా.
తెలుగు హిందీ ఓన్లీ.
ఇది తిప్పుతున్నాడు, ఇది తిప్పుతున్నాడు. తెలుగు బోలు, తెలుగు బోలు, తెలుగు వచ్చా? ఈ దొండపాదులు అన్ని కోసేసారా? కాయలు లేవేంటి?
చూసుకుంటుందండి.
కోసేసారా?
మళ్ళీ కొత్త.
కోసేశారు దొండకాయలు, నీకు దొరకవు ఇంక ఈసారి.
అదే లేవు దొండకాయలు తెలిసిపోతుంది.
మనం పోయినసారి వచ్చినప్పుడు దొండకాయలు ఉన్నాయి.
కోసుకున్నాం కదా కనకంబరాలు. ఆ కనకంబరాలు ఈ కనకంబరాలు 20 రూపాయలు కనకంబరాలు వచ్చాయి.
ఇవాళ నీకు అదృష్టం లేదు.
లేవు ఇగో ఇక్కడ దొండకాయలు ఉన్నాయి.
కనకాంబరాలు ఎందుకు?
ఇది కాకరపోదులేమో.
ఇక్కడ కూడా కనకాంబరాలు వేసిండ్రు.
అబ్బా కోసుకొచ్చి కనకంబరాలు వద్దా?
వద్దులేపా, కోసుకునేదాన్ని అక్కడే కోసుకోవాలి నువ్వు. రోడ్డు ఎమ్మటి కోస్తుంటే చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు. అక్కడైతే నీకు ఎవరు చూడరు కాబట్టి అక్కడ కోసుకుంటే అయిపోయేది.
అక్కడ రెండు బళ్ళు ఉన్నాయి అక్కడ. ఇది కాకరపోదునా? ఇది కాకరపోదు.
కాకరపోద.
అసలు ఏంటంటే మనం వస్తున్నామని తెలిసిందా వాళ్ళకి? కోసేసారు.
మనం వస్తున్నామని వాళ్ళు కోసేశారు.
అదేంటి బస్తా?
ఏ బస్తా?
అది ఏమున్నాయంటే దాంట్లో?
మందు, చల్లే మందు.
ఏమి ఉపయోగం లేదు ఇవాళ.
ఎందుకు?
ఏం ఉపయోగం ఉంది? ఏం కోసుకున్నా?
<chuckles> ఒక్కొక్కసారి అలా జరుగుద్ది అంతే.
ఏం వీడియో తీసుకున్నా? నాకే అంటలేదంట కాయలు ఉన్నాయంటవా?
కాయలు లేవంటే కాయలు ఉన్నాయంటావా అంటావు. కాయలు ఉంటే కనిపిస్తాయి కదా.
ఎందుకు లేదు? అలా దొండకాయలు అన్నీ ఎలా కోసేసారంట?
కోసేశారు.
అదిగో శబ్దమైంది. శబ్దం శబ్దం శబ్దం. పూలు భలే ఉన్నాయి.
ఉహుం.
అన్నీ కోతలు కోసేసారమ్మా.
అవును.
ఇదిగో చూడు, ఇగో రెండు దొండకాయలు ఉన్నాయి ఇక్కడ. అవి ఉన్నాయి అమ్మా, ఇగో దొండకాయలు చూసావా?
అటు ఓనర్లు వస్తుంటారు చూడు.
వాళ్ళు ఎవరో పనోళ్ళు. ఎంత యాక్టింగ్ చేయకు నువ్వు, నన్ను జడిపించకు.
<chuckles>
ఏమండి ఇవాళ కూరకి ఏమీ లేదు, నాకు కాయలు ఇమ్మంటే కోసుకోండి అమ్మా అంటారు. ఇదా ఏం చేసేద్దామా ప్లాను?
<chuckles> వద్దునాడు.
ఓహో అర్థమైందిలే నాకు.
చిన్న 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 చిన్నవి అవి.
చిన్న చిన్నకు వేటాడవా, పెద్ద పెద్ద ఆటికి వేటాడతావా?
పెద్దవి అయితే బాగుంటాయి. ఇంక నడు, ఇంకొద్దు, అటు వెనక్కి తిరుగుదాం.
తిరుగుదా ఉండు, తిరుగుదా ఉండు.
చాలా దూరం వచ్చినాం ఇప్పటికి మనం.
దొండ ఓకే
అడుగు దొండకాయలు ఉన్నాయా అని, అటు తోటలు ఉన్నాయా అని అడుగు.
అమ్మ, ఇంక ఎదరకి దొండ పొదలు ఉన్నాయా?
ఎవరికండి?
లేవు ఇంకా ఎడకే.
ఉన్నాయండి. ఆ సైడ్ ఉంటాయి. అక్కడ చెట్లు ఆ రోడ్డు ఉందండి, ఆ రోడ్డు.
దొండకాయలు ఉంటాయా? ఎవరిష్టమేంటి, మేము కోసేసుకుంటాం ఏంటి కాయలు? ఎవరిస్తారండి అంటున్నారు.
<chuckles> వాళ్ళు కూడా ఆట ఆడుతుండ్రు నీతో.
వాళ్ళే కోసేసుకుని తెచ్చేసుకుంటారు.
<chuckles>
నన్ను కోసుకోవద్దంట. చూడు మరి. తిరుగు తిరుగు అప్పుడే వచ్చేస్తున్నారంటే ఐదైందా? మరా
కూలోళ్ళు వెళ్ళే టైం కదా ఇది.
రోడ్డు పక్కన దీన్ని ఎవరు ఉంచుతారు చెప్పు అసలు, చెప్పు.
<chuckles>
దాన్ని చూస్తే కూడా కొయ్యబుద్దాం.
ఏంది కూర అరటికాయలా తినేవా ఇవి?
అవి తిని, ఇవి తినేవి.
తినేవేనా? అరటి తోటలు బాగున్నాయి సీతానగరంలో, చాలా ఉన్నాయి.
ఇవి కూర.
దొండకాయలు అరటి తోటలే ఉన్నాయి, ఇంకేం లేవులే కానీ కదా.
అవును.
ఇంకా జాలే నడు వెనక్కి. ఓ ఇప్పటికి చాలా చాలా దూరం వచ్చినాం మనం. నీ ఇష్టం, నువ్వు పోయిరా.